తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెల సింహరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. సింహరాశి వారికి ఈ మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా ఉండబోతున్నది అనేటువంటి తెలియజేస్తుంది. విపరీతమైనటువంటి తిరుగుడు ఉంటుంది వీళ్లకు, తిరుగుతారు, శ్రమ ఉంటుంది, శారీరకమైనటువంటి శ్రమ. ఎంత శ్రమ పడతారో, ఎంత తిరుగుతారో అంత పదింతలు సంపాదిస్తారు కూడా. వీళ్ళది అనుకున్నటువంటి పనులు అనుకూలవంతముగా అనుకున్నట్టుగా వీళ్ళ యొక్క అడుగులు ముందుకు వెళుతూ ఉంటాయి. వీళ్ళ ద్వారా మేలు జరిగేటువంటి వాళ్లకు నిరంతరము ప్రక్రియలు వాళ్ళు చేస్తూనే ఉంటారు, మేలు జరుగుతుంది. వీళ్ళ సంతానానికి ఒక మంచి గుర్తింపు రావటం అనేటువంటిది జరుగుతుంది. అది ఏ రకంగా అంటే, ఇప్పుడు స్కూల్లో చదివే వాళ్ళు ఉంటే స్కూల్లో వీళ్ళ పిల్లలను అభినందించడం అనేటువంటిది, బాగా చదువుతున్నారు అని అభినందించడం కావచ్చు. ఒకవేళ ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి ఒక ఇది పొందటానికి అవకాశం ఏర్పడి ఈ తల్లిదండ్రులకు మేలు జరిగేటువంటి విధానముగా ఉండవచ్చునుగాక, ఒక గుర్తింపు రావచ్చును. లేదా ఎవరైనా పాండిత్యములో ఉంటే వాళ్ళ పాండిత్యానికి మెచ్చుకొని ఫలానా వాళ్ళ కొడుకు అనేటువంటి ప్రశంసలు పొందే విధముగా కూడా ఉండవచ్చును. అలా సింహరాశి వాళ్లకు చాలా మేలు జరిగేటువంటి ఇదిగా ఉన్నది. వాళ్ళు ఏది అనుకున్నా ఖచ్చితముగా నెరవేరటానికి చాలా అనుకూలమైనటువంటి మాసముగా చెప్పవచ్చును. వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, వాళ్ళ మాటకు బలము పెరుగుతుంది, ప్రాధాన్యత పెరుగుతుంది, వాళ్లకు విలువ పెరుగుతుంది. తద్వారా మంచి గుర్తింపు అనేటువంటిది రావడము జరుగుతుంది. దాని ద్వారా కూడా ఒక గుర్తింపు వచ్చిన తర్వాత డబ్బు అనేటువంటిది కూడా అవలీలగా రావటం అనేటువంటిది జరుగుతుంది గాక. వీళ్లకు పండించేటువంటి ధాన్యము ఎవరైనా రైతులు ఈ రాశి వాళ్ళు ఉండి పండిస్తున్నారు అంటే మంచి లాభాలు కూడా వస్తాయి గాక.
భవిష్యత్తులో. ఈ నెలలో చూసుకుంటారు. ఈ నెలలో ఒక మందు కొట్టిన దాని వలన కానీ, దానికి చేసుకున్నటువంటి దాని వల్ల కానీ భవిష్యత్తులో ఆ రోజు అది చేసుకోవడము, ఆ నిర్ణయము తీసుకోవడము చాలా కీలకమైంది అనేటువంటి భావన కలుగుతుంది గాక భవిష్యత్తులో వీళ్లకు. అందువలన మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి గుర్తింపు పొందుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు చాలా సులభతరముగా వెళ్ళటానికి మార్గం అనేటువంటిది ఏర్పడుతుంది గాక వీళ్ళకు. శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు ఆ విధముగా అడుగులు ముందుకు వేస్తారు. కానీ కొంచెము నిదానముగానే వీళ్లకు మేలు జరుగుతుంది. శుభకార్యాల విషయములో మాత్రము మళ్ళీ కొత్త సంవత్సరములోనే వీళ్ళ యొక్క అడుగులు ముందుకు వేయడం అనేది జరుగుతుంది గాక మేలు జరుగుతుంది. ఉగాది పండుగ తర్వాత నుంచి వీళ్లకు ఒక యోగం అనేటువంటిది ఉన్నది. ఆ యోగం ఏమిటి అనేటువంటిది ఎలాగో ఉగాది పండుగ పంచాంగ శ్రవణంలో చెప్పడం జరుగుతుంది గాక. ఇక వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా చక్కగా ప్రతి రెగ్యులర్గా చేసుకున్నట్టుగానే చేసుకుంటారు.
అంటే ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకున్నా కూడా పెట్టచ్చండి వ్యాపారం అనేది?
లక్షణంగా పెట్టుకోవచ్చు తల్లి. కొత్తగా వ్యాపారం పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రారంభం చేసుకోవచ్చును. వ్యాపారం చేసుకుంటూ ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా ఒక మార్పు ఏదో జరగబోతున్నది, అది ఏమిటి అనేటువంటిది ఎవరెవరి వ్యక్తిగతమైనటువంటి వ్యాపారాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఒక మంచి మార్పు అయితే జరగబోతున్నది అనేటువంటిది సుస్పష్టము. బంధుమిత్రుల యొక్క ఆగమనము, అందరూ రావటము, తద్వారా వీళ్ళు సంతోషముగా ఆనందముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఆ ఆనందములో బంధువుల నుండి కూడా కొంత ప్రశంసలు, ఏదో గొప్పతనము, ఏదో సాధించినారు మీరు అనేటువంటివి ఏవో రావటం చేయటము, ఇవన్నీ కూడా బంధువుల యొక్క ఆదరణ ముఖ్యంగా పెరగటం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళు సంతోషిస్తారు గాక. దూర ప్రయాణాలు చేస్తారు ఈ రాశి వాళ్ళు. దూర ప్రయాణాలు చేసినటువంటి దాని వలన అక్కడ వాళ్లతో కొన్ని లాభాలు పొందేటువంటి విధానముగా వీళ్ళ యొక్క జీవన గమనము నడుస్తుంది ఈ మాసమంతా కూడా అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది.
దీర్ఘకాలికంగా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్లకు ఇక ఆరోగ్యము గురించి ఎటువంటి ఢోకా లేదు, మీకు ఆరోగ్యము బాగుంటుంది అనేటువంటి మాట డాక్టర్ల చేత వినడం అనేది జరుగుతుంది గాక మేలు జరుగుతుంది. తర్వాత సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఒక మహాద్భుతమైనటువంటి యోగం అనేటువంటిది ఉన్నది. వాళ్ళది అనుకున్నది అనుకున్నట్టుగా కార్యసాధన వైపు వాళ్ళ అడుగులు పడుతూ ఉన్నాయి, విజయం లభిస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పరిహారం అంటే ఏం చేయాలండి రాశి వారికి?
ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అంటే, అమ్మవారికి ఏదైనా వీళ్ళు ఒక ఒడిబియ్యము లాంటిది కానీ లేదా చీర సార ఇవి పెట్టి పసుపు కుంకుమలు ఇవ్వటం అంటారు దాన్ని, ఒడిబియ్యం పెట్టడం అంటే. అలా ఒడిబియ్యం పెట్టుకుంటే వీళ్లకు మేలు జరుగుతుంది, అభ్యున్నతి వైపు వీళ్ళ యొక్క అడుగులు పడతాయి. ఈ మాసం చాలా కీలకముగా ఉంటుంది వీళ్లకు అని తెలియజేస్తున్నాను.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.